ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. మీనరాశి వారికి ద్వాదశ రాశులలో మీనరాశి ఆఖరి రాశి. ఈ మీనరాశి వారి లక్షణాలు, ముఖ్యమైన లక్షణాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మీనరాశికి చెందిన జాతకులు అంటే మరి ఉత్తరాభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదానికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మీనరాశికి చెందిన జాతకులై ఉంటారు. అంటే పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మీనరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మీనరాశికి చెందిన జాతకులు చాలా ఔదార్యవంతులు. వీళ్ళకి వేదాంతపరమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఆత్మస్థైర్యం, చొరవ వీళ్ళకి తక్కువగా ఉంటుంది. అంటే కొంచెం భయస్తులు అనమాట. దేనికి కూడా అంత డేరింగ్గా వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. కొంచెం ఆత్మస్థైర్యం తక్కువగా ఉంటుంది. అలాగే ఏ విషయంలోనూ కూడా వీళ్ళు వెంటనే ముందుకు దూసుకుపోలేరు. వాళ్ళకి ఎవరొకరు సపోర్ట్ ఉండాలి. ఎవరొకరు సపోర్టు, నా వెనకాతల ఎవరొకరు సపోర్ట్ ఉన్నారని తెలిస్తే కనుక వాళ్ళ ధైర్యం రెండింతలు అవుతుందన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళకి నిజాయితీ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే స్నేహితులు అంటే వీళ్ళు చాలా ముచ్చట పడిపోతారు. అలాగే ఇహలోకం కన్నా పరలోకం చింత ఎక్కువ వీళ్ళకి. అలాగే రాబడి కన్నా ఖర్చు ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఖర్చు ఎక్కువగా చేస్తారు. అలాగే మంచి శృంగార ప్రియులు. అలాగే ప్రపంచంలో ఏం జరిగినా వీళ్ళు పట్టించుకోరు. ఇంట్లో వస్తువులు పోయాయన్నా, లాటరీలో తనకు 1,00,000 రూపాయలు వచ్చాయన్నా ఒక నవ్వి నవ్వి ఊరుకుంటారు తప్పించి దాని గురించి అసలు పట్టించుకోరు. వీళ్ళకి ప్రశాంతమైన జీవితం అంటే ఇష్టం. ప్రశాంతమైన జీవితం అంటే గడపడం అంటే చాలా ఇష్టం అన్నమాట. అలాగే సాధారణంగా తనను ఏమనుకున్నా పెద్దగా పట్టించుకోరు. అలాగని వీరు వారిని పరీక్షిస్తే మాత్రం తన నాలుక ప్రభావం చూపిస్తారు. అంటే జనరల్గా వాళ్ళని ఏమన్నా అంటే పట్టించుకోరు. అయితే వీళ్ళకి కోపం వస్తే మాత్రం వాళ్ళని పట్టుకోవటం కష్టం. వాళ్ళు కంట్రోల్డ్గా ఉండరన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళకి ఎక్కువగా వ్యంగ్యంగా మాట్లాడటం బాగా వచ్చి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశిలో పుట్టిన వారు చక్కని అంగ సౌష్ఠవంతో అందంగా ఉంటారు. అలాగే హాయిగా ఉన్నట్టు, చాలా ఫెయిర్గా, చాలా డీసెంట్గా ఉన్నట్టు కనిపిస్తారు. అలాగే ప్రపంచంలో అంటే వీళ్ళకి ఏంటంటే ఎంత కల్మషం లేని వారంటే వీళ్ళకి ప్రపంచంలో ఎలాంటి దరిద్రం కానీ చెడు కానీ లేదనే మనస్తత్వం వీళ్ళది. అంటే చిన్నపిల్లల మెంటాలిటీ అనమాట. నిజంగా ఆ జీవితంలో కనుక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తే మాత్రం చాలా హడిలిపోతారన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు వీళ్ళు ఎక్కువగా పగటి కలలు కనడం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీరు ఏ విషయంలో కూడా వెంటనే కూడా నిర్ణయాలు తీసుకోలేరు. అలాగే ప్రతి దానికి కూడా ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన తడబాటు వీళ్ళలో కనిపిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళలో చాలామంది ఉన్నత స్థాయికి వెళ్తారు. ఈ మీనరాశిలో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నత స్థాయికి వెళ్తారు. కొంతమంది మాత్రం ఖచ్చితంగా కూడా మామూలు సాధారణ స్థాయిలోనే ఉండిపోతారన్న విషయం ఉంటుంది. అలాగే మధ్య మార్గంలో ఉండేవాళ్ళు చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఉంటే టాప్ పోస్ట్ పొజిషన్లో ఉంటారు, లేదా లో లెవెల్లో అన్న ఉంటారు తప్పించి మధ్య మార్గంగా ఉండేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి పిరికితనం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళు కనుక పిరికితనాన్ని కనుక పోగొట్టుకుంటే జీవితంలో చాలా సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే వీళ్ళు వృత్తి ఉద్యోగాల్లో చాలా నిజాయితీగా కష్టపడి పనిచేస్తారు. అలాగే వీళ్ళెప్పుడు కూడా ఇంకొకటి గతం గురించి తలుచుకుంటూ ఆనందపడుతూ రేపటి గురించి కళ్ళగంటూ ఉంటారు, నేటి గురించి మర్చిపోతారు, అంటే ప్రజెంట్ టెన్స్ని మర్చిపోతారు. అలాగే పాస్ట్ టెన్స్ గురించి ఆలోచిస్తారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు, ప్రజెంట్ టెన్స్ని మర్చిపోతారన్న విషయాన్ని గమనించాలి. అలాగే వీళ్ళు తమను తాము పెద్దగా పట్టించుకోరు. అలాగే బంధువులకి స్నేహితులకి మాత్రం వీళ్ళు సహాయం చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు నిష్కల్మషంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు. అలాగే చూడడానికి చాలా వీళ్ళు అందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏ విషయంలో కూడా వీళ్ళు అంత తొందరగా నిర్ణయాలు తీసుకోలేరు. అలాగే ధైర్యంగా ఏ పని చేయలేరు. ఎవరొకరు తోడుండాలి, ఎవరొకరు సహాయం ఉండాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ మీనరాశికి రాశ్యాధిపతి గురుడు. ఆ గురుడి యొక్క బలం ఉంటే కనుక వీళ్ళకి ఖచ్చితంగా జాతక చక్రంలో వ్యక్తిగత జాతకంలో గురుబలం కనుక ఉంటే కనుక వీళ్ళు చాలా బ్రహ్మాండంగా వాళ్ళ జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా సాఫీగా వాళ్ళు సాగిపోతుంది. సాధారణంగా వీళ్ళు చాలా అదృష్టవంతులు.
ఖచ్చితంగా కూడా వాళ్ళు పుట్టింటికి కానీ మెట్టింటికి కానీ మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మెట్టినింటికి వీళ్ళు వెళ్ళగానే వాళ్ళు డెవలప్ అవ్వడానికి, వాళ్ళు అభివృద్ధి చెందడానికి, వాళ్ళ ఐశ్వర్యం పెరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా వీళ్ళు ఏ విషయంలో కూడా వీళ్ళని ఎప్పుడు కూడా మనం భుజం తట్టి ప్రోత్సహిస్తూ ఉండాలి. భుజం తట్టి ప్రోత్సహిస్తూ ఉంటే కనుక వీళ్ళు ఎలాంటి అసాధారణమైన పనులైనా సరే అవలీలగా చేయగలుగుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వీళ్ళకి ఎప్పుడు కూడా ఖచ్చితంగా కూడా ఏ విషయాన్ని కూడా పట్టించుకోకపోయినా వీళ్ళు ఎక్కువగా కూడా అందం మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలాగే అందంగా ఉండాలని, లగ్జరీస్గా ఉండాలని మెంటాలిటీ ఉంటుంది. అలాగే ఎక్కువగా అంటే గ్లామర్ని పెంచుకోవటానికి ఖచ్చితంగా కూడా వీళ్ళు ఎక్కువగా ఉత్సుకత చూపుతారు. అలాగే దానికి తోడు రెస్ట్ తీసుకోవడానికి కూడా ఎక్కువగా ఉత్సుకత చూపుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా ఈ మీనరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా సమాజంలో మంచి వ్యక్తులుగా మిగిలిపోతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈయన ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.